హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మంత్రాలయం గురు శ్రీ రాఘవేంద్రస్వామి గురించి తెలియచేస్తున్నాము. ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రం కర్నూలుజిల్లానందు తుంగభద్రా నదితీరంలో మంత్రాలయం ఒక ప్రసిద్ధ యాత్రాస్థలం. మంత్రాలయ ఆలయం ఏదైవానికి చెందింది కాదు. బృందావనం అనిపిలువబడు ఈ క్షేత్రం 500 సంవత్సరాలకు పూర్వం శ్రీరాఘవేంద్రస్వామి సమాధి చెందిన స్థలం. శ్రీరాఘవేంద్రస్వామి ఐచ్ఛికంగా జీవ సమాధినందు ప్రవేశించారు. రాఘవేంద్రస్వామి సమాధి చెందువరకు ప్రాముఖ్యంలోలేని మంత్రాలయ క్షేత్రం పవిత్ర ప్రదేశంగా రూపొంది దేశవిదేశాల నుండి వేలకొలది యాత్రికులను ఆకర్షిస్తూ 17వ శతాబ్దం నుండి బృందావనంగా పేరు పొందింది. శ్రీమధ్వాచార్య సాంప్రదాయంలో రాఘవేంద్రమఠం ముఖ్యమైంది. మఠంలో రామవిగ్రహం బ్రహ్మచే కొలువబడిందని, శ్రీదిగ్విజయరాముడు శ్రీమధ్వాచార్యులతో, జయరాముడు శ్రీ జయేంద్రతీర్థులతో కొలువబడ్డాయని కథనం. 700 సంవత్సరాలకు పూర్వం నివసించిన రాఘవేంద్రస్వామి రాఘవేంద్రతీర్థగా ప్రాచుర్యం పొందారు. తమిళనాడులోని భువనగిరినందు మధ్వబ్రాహ్మణ పండిత సంగీత విద్వాంసుల కుటుంబంలో వెంకటనాథ పేరుతో 1595 సంవత్సరంలో జన్మించారు. రాఘవేంద్రుడు సంగీతంనందు ఆకర్షితుడయ్యారు. చిన్నతనంలో తండ్రిని పొగొట్టుకొని మదురైలో విద్యాభ్యాసం చేసి అటుపిమ్మట వివాహం చేసుకొన్నారు. జ్ఞానం మరియు గురించి అనర్గళంగా ఉపన్యసించు పరిజ్ఞానం పొందారు. వెంకటనాథుని గురించి కుంభకోణం మధ్వమఠాధిపతి సుతీంద్రతీర్థకు తెలిసి మఠానికి ఉత్తరాధికారిగా ఉండాలని కోరారు. వారు సంసార జీవితం త్యజించి సన్యాసిగా మారవలసి ఉంది. వెంకటనాథునికి ఆసరికే భార్య ఒక పిల్లవాడు ఉండటం వల్ల అటువంటి ముఖ్యనిర్ణయం తీసుకోవడం కష్టతరమైంది. పెద్దలు ఒత్తిడి తెచ్చి ఆతని మనసుమార్చి సుతీంద్రతీర్థుల వారి కోరిక తీర్చుటకు ఒప్పించారు. అందువలన వెంకటనాథుడు 26 వయసులో అనగా 1621 సంవత్సరంలో సన్యాసిగా మారుటకు అంగీకరించాడు. సుధీంద్రతీర్థులు గతించిన పిమ్మట మఠాధిపత్యం పొంది రాఘవేంద్రతీర్థ అనుపేరు ధరించారు. వారి ప్రవచనాలన్నీ మధ్వాచార్యులువలె వైష్ణవం ఆధారంగా సాగినవి. వారు ఉడుపి, కొల్హాపూర్, బీజాపూర్ తదితర క్షేత్రాలకు యాత్రలు చేశారు. వారి కీర్తి వ్యాప్తి చెంది ప్రజలు అనారోగ్యముల నుండి ఇబ్బందుల నుండి విముక్తి పొందుటకు వచ్చేవారు. రాఘవేంద్రులు విజ్ఞతతో కూడిన సలహాయిచ్చి వారి పాపాలు తొలగించి ధర్మ మార్గంలో నడిపించి ముక్తిమార్గం చూపారు. చాలామంది ఆయన శిష్యులుగా, పరమభక్తులుగా మారారు. అధోని గవర్నరు వీర్కి మంత్రాలయం కానుకగా బహూకరించారు. వారు దొడ్డ కెంపదేవరాజు నుండి స్వీకరించిన ఆర్థిక సహాయంతో అభివృద్ధి చేశారు. 1671 సంవత్సరంలో ఐచ్ఛికముగా జీవసమాప్తి కావలెనని నిర్ణయించుకొన్నారు.
శిష్యులను తన చుట్టూ సమాధి నిర్మించవలెనని ఆదేశించారు. నిర్ణీత సమయంలో వారు కూర్చున్న స్థితిలో ఉండగా శిష్యులు సమాధి నిర్మించారు. అది ప్రస్తుతం బృందావనం పేరుతో పూజించబడుచున్నది. రాఘవేంద్రస్వామి విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని అవతారంగా భావిస్తారు. వారు రాముని మరియు పంచముఖ ఆంజనేయుని పూజించేవారు. వారు పండితులు వీణావాయిద్యంనందు నేర్పరిగా వివిధ దేవతలను కీర్తిస్తూ అనేక గీతాలు స్వరపరచినారు. రాఘవేంద్రస్వామి ఇప్పటికినీ బృందావనంనందు నివసించుచున్నారని భక్తుల నమ్మకం. 1801 సంవత్సరంలో బళ్ళారి జిల్లా కలెక్టరువారికి కనపడినారని వ్రాతపూర్వక ఆధారం వల్ల తెలుస్తుంది. మంత్రాలయం శ్రీహరితోపాటు దేవతలను కొలుచు క్షేత్రం. క్షేత్రంలో పల్లకీయుత్సవం ప్రధానమైనది. ప్రతిరోజూ జరుపు ఉత్సవంలో పూజించబడు దేవతావిగ్రహాలు గంధపు చెక్కతో తయారుకాబడి పువ్వులతో అలంకరించిన పల్లకీల్లో ఊరేగిస్తారు. రాఘవేంద్రస్వామివారు జీవితకాలంలో అనేక మహిమలు చేశారని, ఇప్పటికీ బృందావనం నుండి నమ్మశక్యంకాని పనులు చేస్తున్నారని భక్తులు నమ్ముతారు. బృందావనం ప్రతిరోజూ ఉదయం 6 గంటలకు పవిత్రతీర్థంతో ప్రక్షాళన చేయబడుతుంది. హారతికి ముందుగా రాఘవేంద్రులవారికి అభిషేకం చేసి విలువైన ఆభరణాలు మరియు వస్త్రాలతో అలంకరిస్తారు. ఉదయం 10 నుండి 11:30 వరకు మంత్రాక్షత జరుపబడుతుంది. మహాపూజ మధ్యాహ్నం చేయబడుతుంది. మూల రామునికి మరియు హనుమంతుడికి కూడా పూజలు నిర్వహించబడతాయి. ఆలయమునందు మధ్యాహ్నం 1 నుండి 3 వరకు తీర్థ ప్రసాదం లేదా ఉచిత భోజనం ఏర్పాటు ఉన్నది. సాయంత్రం తరచుగా రాత్రి 8 గంటలకు రాత్రి భోజనం ఏర్పాటు ఉంటుంది. అధికారిక మఠం వసతి కోసం యాత్రికులు వారి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మఠం సమీపంలో మధ్యస్థం నుండి లగ్జరీ హోటళ్లు ఉన్నాయి. భక్తులు సాంప్రదాయ దుస్తులతోనే ఆలయం సందర్శించవలసి ఉంటుంది. మగవారు వక్షంపై వస్త్రం ధరించరాదు. మహారథోత్సవం, శ్రీరాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవం మరియు ధనుర్మాస పూజలు ముఖ్యమైనవి. ఆలయం ఉదయం 6 నుండి మధ్యాహ్నం 2 వరకు, మరలా 4 నుండి రాత్రి 9 వరకు తెరచి ఉంటుంది. నమో శ్రీ రాఘవేంద్రాయ నమః. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.